గా ఉండి ఏం చేసినారు?
కుప్పం వాసుల్ని పెంచావా మనిషి?
జగన్మోహన్ రెడ్డి లిస్ట్ చూడు, ఎన్ని వేల ఇల్లు అభివృద్ధి అయిందో, ఈ ప్రభుత్వంలో ఎన్ని వేల ఇల్లు చూడండి లిస్టు తెలుస్తుంది.
కరోనా వచ్చినప్పుడు కరోనా వచ్చినప్పుడు నీ నియోజకవర్గ వర్గానికి chandrababu నాయుడు గారు ఏం చేసినారు సార్? ఉప్పు పప్పు ఏమైనా గమనించినారా? సచ్చినారా బతికినారా ఏమైనా గమనించినాడా? వాళ్ళు ఏమో పార్టీ ఇచ్చినారో పార్టీ వాళ్ళు పంచుకున్నారు లీడర్స్. ఇంత ఇన్నిసార్లు ఇరవై సంవత్సరాలుగా గెలిచి నేను సీఎం గా అపజొచ్చి ఏం చేసినారు? ఏం చేయలేదు.
ఇప్పుడు వైఎస్ఆర్ ఇక్కడ జగన్ వచ్చి కుప్పం అని పేరు తీసినారంటే నువ్వు ఎందుకు వచ్చినావు? నువ్వు ఓట్ల కోసమే కదా వచ్చినావు, నువ్వు దేనికి వచ్చినావు? మా ఊరు వరకు నువ్వు ఎందుకు వచ్చినావు? అదే మీ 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 నాన్న chandrababu నాయుడు గారు ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు అదే మీరు కుప్పం వచ్చినారా? ఓడిపోయిన తర్వాత కదా మా కుప్పం మా సామగుట్టపల్లి విలేజ్ మీరు వచ్చినారు. ఇప్పుడు మీరు ఎందుకు వచ్చినారు? మీరు ఎందుకు వచ్చారు? ఓట్ల కోసమే కదా మీరు వచ్చినారు. అట్టే అందరూ ఓట్ల కోసం వస్తారు.
గా ఉండి ఏం చేసినారు?
కుప్పం వాసుల్ని పెంచావా మనిషి?
జగన్మోహన్ రెడ్డి లిస్ట్ చూడు, ఎన్ని వేల ఇల్లు అభివృద్ధి అయిందో, ఈ ప్రభుత్వంలో ఎన్ని వేల ఇల్లు చూడండి లిస్టు తెలుస్తుంది.
కరోనా వచ్చినప్పుడు కరోనా వచ్చినప్పుడు నీ నియోజకవర్గ వర్గానికి chandrababu నాయుడు గారు ఏం చేసినారు సార్? ఉప్పు పప్పు ఏమైనా గమనించినారా? సచ్చినారా బతికినారా ఏమైనా గమనించినాడా? వాళ్ళు ఏమో పార్టీ ఇచ్చినారో పార్టీ వాళ్ళు పంచుకున్నారు లీడర్స్. ఇంత ఇన్నిసార్లు ఇరవై సంవత్సరాలుగా గెలిచి నేను సీఎం గా అపజొచ్చి ఏం చేసినారు? ఏం చేయలేదు.
ఇప్పుడు వైఎస్ఆర్ ఇక్కడ జగన్ వచ్చి కుప్పం అని పేరు తీసినారంటే నువ్వు ఎందుకు వచ్చినావు? నువ్వు ఓట్ల కోసమే కదా వచ్చినావు, నువ్వు దేనికి వచ్చినావు? మా ఊరు వరకు నువ్వు ఎందుకు వచ్చినావు? అదే మీ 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 నాన్న chandrababu నాయుడు గారు ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు అదే మీరు కుప్పం వచ్చినారా? ఓడిపోయిన తర్వాత కదా మా కుప్పం మా సామగుట్టపల్లి విలేజ్ మీరు వచ్చినారు. ఇప్పుడు మీరు ఎందుకు వచ్చినారు? మీరు ఎందుకు వచ్చారు? ఓట్ల కోసమే కదా మీరు వచ్చినారు. అట్టే అందరూ ఓట్ల కోసం వస్తారు.
గా ఉండి ఏం చేసినారు?
కుప్పం వాసుల్ని పెంచావా మనిషి?
జగన్మోహన్ రెడ్డి లిస్ట్ చూడు, ఎన్ని వేల ఇల్లు అభివృద్ధి అయిందో, ఈ ప్రభుత్వంలో ఎన్ని వేల ఇల్లు చూడండి లిస్టు తెలుస్తుంది.
కరోనా వచ్చినప్పుడు కరోనా వచ్చినప్పుడు నీ నియోజకవర్గ వర్గానికి chandrababu నాయుడు గారు ఏం చేసినారు సార్? ఉప్పు పప్పు ఏమైనా గమనించినారా? సచ్చినారా బతికినారా ఏమైనా గమనించినాడా? వాళ్ళు ఏమో పార్టీ ఇచ్చినారో పార్టీ వాళ్ళు పంచుకున్నారు లీడర్స్. ఇంత ఇన్నిసార్లు ఇరవై సంవత్సరాలుగా గెలిచి నేను సీఎం గా అపజొచ్చి ఏం చేసినారు? ఏం చేయలేదు.
chandrababu నాయుడి పరిపాలన ఏమో తెలుసా? దోపిడీ పరిపాలన. chandrababu నాయుడిని పదహైదు సంవత్సరాలు ఎమ్మెల్యేగా ఎంపీగా కలిపి గెలిపించి కుప్పం చేసిన పని ఏమిటి? వలస ఎందుకు వెళ్తున్నారు బెంగళూరుకి? వ్యవసాయాలకి రుణమాఫీ చేస్తా ఉన్నారు అన్నారే కానీ ఒక్క రుణమాఫీ కూడా లేదు. ఇంత దారుణమైన రుణమాఫీని అసలు ఈ ఇంత ఇంత దారుణంగా ఉండే chandrababu నాయుడు పరిపాలన ఇంకొకసారి రాదు. ఆయనకి ఒక్క అవకాశం కూడా ఇవ్వకండి, ఒక్క అవకాశం కూడా ఇవ్వకండి. గవర్నమెంట్ డిగ్రీ కాలేజ్కి ప్రైవేట్ కాలేజ్కి ఎక్కడ తేడా? గవర్నమెంట్ లో అంత డబ్బు కట్టించుకుంటా ఉంటే మాలాంటి పేద ప్రజలు ఎలా చదువుకోవాలి? chandrababu నాయుడు కూడా ఒక పల్లెటూరు కుటుంబం నుంచి వెళ్ళిన వాడే. ఆయనకి అంత బుద్ధి లేదా? మెమరీ పవర్ ఏం లేదా ఆయనకి? chandrababu నాయుడికి ఇంకొకసారి ఓటేస్తే తినేదానికి తిండి కూడా ఉండదు, ఇప్పుడు తాగేదానికి నీళ్లు లేదు. కానీ chandrababu నాయుడు యూత్ ని, ప్రజల అవ్వ తాతలని అందరినీ మోసం చేసిన నాయుడు. ఇంకొక పరిపాలనకు వాడు రాడు. chandrababu నాయుడు కొడుక్కి మాత్రం మూడు ఉద్యోగాలు, మన పేదింటికి మాత్రం ఒక్క ఒక్క ఉద్యోగం లేదు, ఒక్క చదువుకునేదానికి ఇది లేదు. chandrababu నాయుడు వాళ్ళ ఫ్యామిలీ మాత్రము ప్రైవేట్ ప్రైవేట్ హాస్పిటల్లో అందరూ చూపించుకోవాలి. ప్రజలకు అవకాశం ఇవ్వడా? మనం మాత్రం మనం లేతే వాడు లేదు. బాబు బాయ్ బాయ్, బాబును ఇంకా నమ్మము. ఈ అవకాశం ఇచ్చిన నా పెద్దలందరికీ నా యొక్క నమస్కారాలు.
తన తల్లి పేరు మీద ఉన్న ఆస్తి, హైదరాబాద్ హైటెక్ సిటీ సమీపంలో ఐదు ఎకరాల ఆస్తి, జూబ్లీ హిల్స్లో ఒక ఇల్లు, ఇవన్నీ ఈ పెద్దన్న ఏం చేశాడో తెలుసా? ఈ పెద్దన్న గారు చెల్లెమ్మలకు కానీ తమ్ముళ్ళకు కానీ వీళ్ళెవరికి ఇవ్వల. ఇంట్లో ఈ పెద్దన్న గారు తన కొడుకు nara lokesh గారికి ఈ ఆస్తులన్నీ కూడా రాయించి పెట్టాడు ఈ పెద్ద మనిషి, ఈ పెద్దన్న గారు. ఆస్తి దగ్గరకు వచ్చేసరికి పెద్ద కొడుకుగా సొంత ఇంట్లో తమ్ముడికి, సొంత ఇంట్లో అక్క చెల్లెమ్మలకి వాళ్ళకే వెన్నుపోటు పొడిచిన ఈ వ్యక్తి ఈయన రాష్ట్ర ప్రజలకు అన్నగా ఉంటాను, పెద్ద కొడుకుగా ఉంటాను అని అంటే ఇక రాష్ట్ర ప్రజల పరిస్థితి ఏమిటి అని అడుగుతా ఉన్నాను మీ అందరి తరపున.